అదే మనము ఇన్ని రోజులు చేసాం కదా ఇన్ని రోజులు చేసిండేది టీడీపీ కొన్ని చోట్ల వచ్చింది కదా టీడీపీకి టీడీపీకి కొన్ని చెప్పినారు కదా చాలా చోట్ల వేరే వాళ్ళు కూడా టీడీపీ అనే చెప్తా ఉన్నారు కానీ మస్తాన్ ఆరాన్ గారు వచ్చేసి వైసీపీ చెప్తా ఉన్నారు అంటే ఆరాడీస్ లేడీస్ లేడీస్ ని చేసుకొని చెప్పిండు లేడీస్ బేస్ చేసుకుని చెప్పినాడు కరెక్ట్ కానీ లేడీస్ కూడా మనకి కొంతమంది వచ్చేసి సరిగ్గా చెప్పలేదు లేడీస్ కూడా పక్కా టీడీపీ చెప్పారు ఆయన ఏంటంటే లేడీస్ ని బేస్ చేసుకొని వైసీపీ రావచ్చు అని చెప్పి చెప్పాడు అనమాట పథకాలు ఏదో పథకాల మీద బేస్ చేసుకొని చెప్పాడు టిడిపి కూడా ఇచ్చాడుగా డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి చెప్పాడుగా కూటమికి ఇచ్చాడు డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి ఇచ్చాడు కాకపోతే చాలా మంది వచ్చేసి మనకి లేడీస్ కూడా చాలా మంది మనకి ఏమంటే ఇండైరెక్ట్ గా చెప్తాను డైరెక్ట్ గా చెప్పడం లేదు భయపడుతున్నారు అనమాట లేడీస్ కొంతమంది చెప్తున్నారు కొంతమంది చెప్పడం లేదు టోటల్ గా వచ్చేసి మరి వచ్చేసి కూటమికి అని చాలా చెప్తున్నారు నీ ఉద్దేశం ఎదురవుతుంది మరి అయితే మేము అడిగిన దగ్గర అయితే పక్క లేడీస్ అడిగిన సేమ్ పిల్లలకు టీడీపీ చెప్పారు వైసీపీ చెప్పారు అక్కడక్కడ ఎందుకంటే మా పథకాలు వస్తాయి కాబట్టి వైసీపీ చేస్తున్నాం బాబా ఓవరవర్గా సార్ ఏమంటే ఇది ఆరోగ్య శ్రీ కింద రెండు లక్షలు పెట్టి చేసి మాకు చూపించారు ఇతనే మాకు అని చాలా మంది చెప్పారు కూడా చెప్పినా కూడా కొంతమంది చేంజ్ రావాలని అనుకుంటున్నారు పథకాలు తిని కూడా అంటున్నారు అంటే ఈసారి గవర్నమెంట్ వస్తే ఈసారి టిడిపి వచ్చినా కానీ గవర్నమెంట్ పథకాలు బాగున్నాయి కదా చంద్రబాబు ఇచ్చే కూడా బాగున్నాయి కదా అందరికి ఇస్తాను అనుకున్నారు కదా అని చెప్పి చెప్పారు కదా ఇప్పుడు జగన్ ఇచ్చేది ఒకరికే అన్నారు కదా ఈసారి చంద్రబాబు అందరికి పథకాలు ఆడ మాట తప్పాడు కదా ఈసారి నాలుగు వేలు చంద్రబాబు నాయుడు అయితే అందుకని చెప్పి గవర్నమెంట్ మారాలని చెప్పి అనుకుంటున్నారు అనుకుంటున్నారు కొంతమంది వచ్చేసి అదే నమ్మకం లేదు అని కూడా కొంతమంది ఏంటంటే చంద్రబాబు వస్తే పోయిన సార్ కదా ఈసారి ఆయన ఇస్తాడు ఈడు నమ్మలేం కదా అనే ఆలోచనతో కొంతమంది ఉంటారు పక్క ఏంటంటే జగన్ సరే వచ్చిన తర్వాత వచ్చే జగన్ కూడా కొన్ని చీ కొన్ని వేయలేదు ఇప్పుడు మందల్లా తీసేస్తాను తీసేయలేదు తీసి మంది జనాలు చాలా మంది ఇబ్బంది అన్నారు కదా మళ్ళీ ఈ పాస్ బుక్ల గురించి కొంచెం అదే ఒకటి రెండు చెప్తే ఏమి కాదు కానీ మిగతా వచ్చేసి దీనికే చెప్తున్నాయి కూటమికే చెప్తున్నాయి అన్ని కూటమికే చదువుతున్నాయి ఆరమ్మస్త ఆరమ్మస్త అని చెప్పింది కూడా ఏం తప్పే అని అబ్బాయి చెప్పింది అంటే లేడీస్ లేడీస్ డేట్ చేసుకుని చెప్పింది అంతే నాన్న అయితే ఫీల్డ్ లో కూడా క్వశ్చనింగ్ వేసారు ఆరమస్తాన్ ఏంది ఒకసారి ఆరమస్తాన్ వైసీపీ అంటారు మనం ఒకవేళ కూటమి అడిగినా కానీ ఆరమస్తాన్ వైసీపీ సరిపోయి అంటుంది మనము సర్వేకి వెళ్ళినా కానీ వాళ్ళు అదే అంటారు అంటే ఐపీఎస్ సర్వే అది వైసీపీ సర్వే కదా అంటుంటారు ఎవరి సర్వే కాదండి కొంచెం ప్రైవేట్ సర్వే వాళ్ళు ఎవరికి కాదు దేని మీద ఆధారపడి ఉంటుంది మనం చెప్తుంటే దేనికి వస్తే వాళ్ళు చూస్తారు వైసీపీ టీడీపీ వస్తే టీడీపీ వాళ్ళు దాన్ని బేట్ చేసుకొని ఆయన వైసీపీ కాదు టీడీపీ అని మనం చెప్పాము కదా ఇప్పుడు ఏమైంది అదే నూట ఐదు సీట్లు ఇచ్చేసరికి డైరెక్ట్ చెప్పిండు కదా ఆరామస్తాను స్థానం నేను కూడా అదే నేను నేను ఎమ్మడి సార్ ఫోన్ చేసి నేను సార్ అని నేను వేరే వాళ్ళని కూడా వైసీపీ ఇయర్ అడిగాను నేను పక్కా వైసీపీ వాళ్ళని పక్కా వైసీపీ వాళ్ళు మేము సార్ వైసీపీ వేసిన ఈసారి టీడీపీ మార్పు రావాలనుకుంటున్నామని చెప్పారు చాలా మంది నిన్న కూడా చెప్పారు గిట్ల కూడా చెప్పారు అంకల్ నేను అంటుండేది ఏమంటే వైసీపీకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చేసి వైసీపీ లో తరఫున సర్వీస్ చేసిన స్టేట్ వైడ్ ముగ్గురు నడిగితే వాళ్ళు కూడా సేమ్ ఇదే చెప్పారు ఆరమాస్థానం వచ్చేసి ఊరికే చెప్తున్నాడు అది కాదు అందరూ వచ్చేసి కూటమికే అని చెప్తున్నారు కానీ ఇది వచ్చేసి ఆయన వేరే ఇట్లా వైసీపీ మనిషి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అన్నారు వాళ్ళు కూడా ఇందాకే మాట్లాడా వాళ్ళతో మాట్లాడిన తర్వాత సీను సార్ మాట్లాడితే నీతో మాట్లాడమనుతారు ఆ ఏం నా చూద్దాం ఇప్పుడు ఈసారి హ్ 40 ఏది పొద్దున్నే ఇంకా త్రీ అవును మంగళవారమే కదా మంగళవారమే అవును బజ్ చేసావా ఆ బజ్ కదా ఏమండి సార్ ఏమంటుంది నేను అదే బాధ వచ్చేదాన్ని వస్తారా సార్ అడుగుదా అని చెప్పి వస్తారా అని చెప్పి నేనే సార్ అడుగుదా అని చెప్పి ఫోన్ చేసి ఏందబ్బా ఏంది నేనైతే పక్కా వచ్చింది అనుకుంటాను అబ్బా నైన్టీ పర్సెంట్ వచ్చింది వైసీపీనా వైసీపీ కాదు కూటమి నేను టీడీపీ ఏమో టెన్ పర్సెంట్ ఇప్పుడు ఆరా మంత్స్ అని చెప్పి టెన్ పర్సెంట్ మాది లేడీస్ ఓటింగ్ అనేది ఎలా పడిందో అది ఆయన చెప్పిన కూడా అంతే లేడీస్ ఓటింగ్ అనేది ఎక్కువ శాతం ఫోల్ అయింది పథకాల పోలేది వైసీపీకి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పాడు అంతే వైసీపీ పక్కా వచ్చింది అని చెప్పలేదు సీట్లంత వరకు రావచ్చు అని చెప్పాడు వచ్చేసి పర్సెంట్ ఓకే నేను అది కూటమి నేను అంటున్నా అది అర్థమైంది